ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ ఛైర్మన్ చిత్త ప్రతాప్ రెడ్డి మంగళవారం యలమంచిలిలో పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, రేషన్ డిపోలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. కొత్తపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులను మధ్యాహ్న భోజనం గురించి అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం అంగన్వాడీ సెంటర్లు, రేషన్ డిపోలను కూడా పరిశీలించి సంతృప్తి తెలిపారు. యలమంచిలిలో ప్రభుత్వం అందిస్తున్న ఉచిత భోజనం సక్రమంగా అమలు చేస్తున్న అధికారులను ఆయన ప్రశంసించారు. ఈ సందర్భంలో ఈ పర్యటనలో జిల్లా విద్యాశాఖ అధికారి అప్పారావు నాయుడు, మండల విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
దాదాపు 4 సంవత్సరాల నుంచి నేను ఈ చైర్మన్ గిరిలో ఉన్నాను. ఇక్కడ మన అనకాపల్లి జిల్లాకు సంబంధించి యలమంచిలి నియోజకవర్గంలో ఈరోజు పర్యటించడం జరుగుతూ ఉంది. ఈరోజు పొద్దున్న నుంచి దాదాపు ఒక 4-5 అంగన్వాడీ సెంటర్స్, అలాగే స్కూల్స్, అలాగే రేషన్ షాప్స్ చూడడం జరిగింది. సాటిస్ఫాక్టరీగా ఉందండి, పర్లేదు, అందరికీ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కొంచెము గడ్డెపాలెంలో కొద్దిగా ఎక్స్పైర్ డేట్ ఉన్నాయి, అందువేళ వస్తూ చూస్తూ వచ్చాము. అంగన్వాడీ సెంటర్లో కొంచెం వాళ్ళకు వార్న్ చేసి కొంచెం మెమోస్ ఇమ్మని చెప్పి పీడీ గారికి రికమెండ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ యలమంచిలిలో టౌన్లో నేను ఒక 3 అంగన్వాడీ సెంటర్లు చూశాను. 3 చాలా బాగున్నాయి, సంతోషం అనిపించింది నాకు. భోజనాలు కూడా చాలా బాగా టేస్టీగా చేశారు. తర్వాత హై స్కూల్ చూసాము ఒకటి, జెడ్పీ హై స్కూలు చాలా బాగుంది. హై స్కూల్ కూడా, హై స్కూల్లో కూడా హెడ్ మాస్టర్ గారు అయితేనేంటి వాళ్ళందరూ కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు. ఈ జిల్లాకు సంబంధించిన DO గారు కొంచెం ప్రొయాక్టివ్గా అన్నీ చూస్తున్నట్టు నాకు బాగా అబ్జర్వేషన్లు అర్థమైంది. మా ఐసిడిఎస్ పీడీ గారు కూడా చాలా చాలా యాక్టివ్. నాకు దాదాపు ఇప్పుడు మూడోసారి ఆమె ద్వారా నేను విజిట్ చేయడము. అట్లాగే 2 అంగన్వాడీ మన రేషన్ షాప్స్ చూసాము, క్లియర్గానే ఉన్నాయి, పర్లేదు, బాగానే జరుగుతూ ఉంది. మన డిఎం గారు అయితేనేంటి, డిఎస్ఓ గారు అయితేనేంటి, వీళ్ళందరూ కూడా కొంచెం శ్రద్ధగానే కనిపిస్తూ ఉంది నాకు ప్రజెంట్. ఇంకా కొన్ని హాస్టల్స్ చూడాలి, చూస్తాం. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఇది పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే ఫ్రీ భోజనాలండి, ఉచిత భోజనాలు, ఫ్రీగా మనం ఇచ్చే భోజనాలు. ఆ ఫ్రీ భోజనాలను వాళ్లకు సంపూర్ణంగా మెనూ ప్రకారం డివేట్ కాకుండా ఏమి ప్రభుత్వం కేటాయించిందో అవి వాళ్ళకి చేర్చమనేదే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ పర్యవేక్షణ. ఇది నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013 లోపల ఏపీ స్టేట్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. ఈ ఫుడ్ కమిషన్ విధి విధానాలు దాదాపు ఒక సివిల్ కోర్టు కలిగిన విధి విధానాలు కలిగి ఉంటాం. ఫైన్లు వేస్తాం, రికమెండ్ చేయమని సస్పెండ్ చేయమని చెప్పి రికమెండ్ చేస్తాం. తర్వాత ఈ మేము మెమోలు ఇవ్వడం కానీ, షోకాజ్ నోటీసులు ఇవ్వడం కానీ, కేసులు పెట్టడం కానీ సుమోటోగా తీసుకొని ఇలాంటి పెద్ద ఎత్తున ఉంటే కనుక అవన్నిటి కూడా జాగ్రత్తగా ఎక్కడెక్కడ ఖండించుకుంటూ, ఎక్కడెక్కడ వార్న్ చేసుకుంటూ, ఎక్కడెక్కడ రెక్టిఫై చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. చాలా మార్పులు వచ్చాయి. గతంలో నేను చేరిన 4 ఏళ్ల క్రితంకు ఇప్పటికీ చాలా తేడాలు కనిపిస్తూ ఉన్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. వాస్తవంగా మొదట్లో వచ్చినప్పుడు చాలా గందరగోళంగా ఉండేది.
ఈ ఫోర్టిఫైడ్ కెనల్స్ కలుపుతాం ఈ బియ్యంలో, అవన్నీ గంజి ఓర్చడము, అట్టెసురు పోసుకోవాలి, ఇవన్నీ తెలియకపోవడం. ఇప్పుడు అందరూ కూడా ఒక ఐడియాకి వచ్చేసారు. వంట వాళ్ళు అయితే నీటి వాళ్ళు అడగంగానే సార్ మేము వంచడం లేదు సార్, ఓర్చడం లేదు, అదేదో విటమిన్స్ ఉన్నాయంట, పోషక విలువలు ఉన్నాయంట అని ఏదో చెప్తా ఉన్నారు. ఏదో మొత్తానికైతే ఓర్చకూడదు అనేది దాదాపు అందరికీ తెలిసిపోయింది. సంతోషం, నాకు చాలా సంతోషం. ఎందుకంటే చెప్పి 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 ఎన్నో వీడియోలు పెట్టి సోషల్ మీడియాలో ఎంత అవేర్ చేస్తే కానీ ఈరోజు ఈ స్థాయికి రాలేదు. ఎందుకంటే ప్రభుత్వం కూడా అడ్వర్టైజ్ చేయాలి బాగా, కానీ ఈ అధికారులకు చెప్తారు, అధికారులు కొంతమందికి చెప్పి చెప్పక, ఎంఈఓలు పట్టించుకొని పట్టించుకోక, హెడ్ మాస్టర్లు దాన్ని అబ్జర్వ్ చేయక, అట్లా అంగన్వాడీ సెంటర్స్లో సూపర్వైజర్ల పర్యవేక్షణ సరిగా లేకపోవడము, ఎక్స్పైర్ డేట్స్ ఉండడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి. ఎండ్ ఆఫ్ మినిట్ పిల్లలు కడుపు కొట్టకుండా అధికారులు వాళ్ళు కక్కుర్తి పడకుండా ఆ పిల్లలకు అన్నీ అందించి దాంట్లో సంపాదించుకోవాలనే ఆలోచన లేకుండా జాగ్రత్తగా పనిచేయాలని చెప్పేసి ఈ యలమంచిలి నియోజకవర్గం అందరికి కూడా, అధికారులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you one and all.